క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనం క్షమించబడ్డాము అనేటువంటి ఒక పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. అనేకసార్లు మన వ్యక్తిగత ప్రార్థన క్షమించమనే ఎక్కువగా ఉంటుంది. అనుకోని సందర్భాల్లో మనం చేసిన పొరపాట్లు మన హృదయంలో కొంత బాధను కలుగజేసినప్పటికీ దేవుని క్షమించమని అడుగుతూ చేసే ప్రార్థన ఆ బాధ నుండి ఉపశమనం కలిగించి సంతోషాన్నిస్తుంది. ఈ సంతోషానికి గల బలమైన కారణం దేవుడు మనల్ని క్షమించగలడనే నమ్మకం మరియు క్షమించాడనే విశ్వాసం. అట్టి ఆదరణ గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. దీనిని ఆస్వాదించేవారు ధన్యులండి. దావీదు తన అనుభవాన్ని వివరిస్తూ నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్బై ఆరో చరణంలో అంటాడు, తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదకి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను అని అంటూ దేవుని చేత క్షమించబడమే కాదుగాని కాపరి అయిన దేవుడు తనను కాచి కాపాడుతూ విభిన్న వైరుధ్యాల నడుమ త్రోవను విడిచినప్పటికీ తండ్రిగా తన ప్రేమను చూపిస్తూ ఉన్నతమైన కృపలో పొందిన క్షమాపణ ద్వారా తన త్రోవను సరిచేసిన గొప్ప అనుభవాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఇట్టి కృప వలన మనం పొందిన క్షమాపణను శిష్యుడును అపోస్తలుడైనటువంటి యోహాను యేసుక్రీస్తు ద్వారా మనం ఉచితంగా పొందిన క్షమాపణను కూడా వివరిస్తూ యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది ప్రకారం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రునుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొని యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ మాటలు అధ్యయనం చేస్తున్నప్పుడు వెలుగులో నడవడము అన్నది యేసును వెంబడించడానికి అలంకార ప్రక్రియగా చెప్పబడింది. అంతేకాదు, పరిశుద్ధాత్మ సహాయముతో యేసు క్రీస్తును వెంబడించినట్లయితే విశ్వాసమనే సహవాసముతో అపోస్తలులలో చేరాము అనడానికి గుర్తు వంటిది అని యోహాను ఈ వాక్యంలో నొక్కి చెబుతూ ఉన్నాడు.
నిజమైన క్రైస్తవుడు అనే మాటకు నిదర్శనం ఇదేనండి. ప్రియమైన స్నేహితులారా, మనకు కృప సమృద్ధిగా అందుబాటులో ఉంది. మనకు అవసరమైన క్షమాపణను ప్రార్థన విజ్ఞాపనల ద్వారా ఎల్లప్పుడూ పొందవచ్చు. మనం పరిపూర్ణులం కాకపోయినప్పటికీ దేవుని చేత క్షమాపణను పొంది ఆయన జ్ఞానము నుండి తొలగిపోకుండానట్లు అనుదినము మన హృదయాలను నిర్దేశించుకోవాలి. అనుదిన క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో ఇది ఒక అద్భుతమైన అనుభవం. ప్రయత్నం చేద్దామా? దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.